హాయ్ అండి, ఇవేంటి ముందలేసుకొని కూర్చుంది ఏంటి అనుకుంటున్నారండి. ఇవండి పూజలో ఉపయోగించే సుగంధ ద్రవ్యాలు. వీటి గురించి ఒక్కొక్కటి అసలు ఏంటి అనేది మీకు నేనైతే చెప్తానండి. ఫస్ట్ అయితే జువ్వాది గురించి అయితే మీకు తెలుసు కదా. జవ్వాదిని మనం ఆల్రెడీ పూజలో మనం దీపారాధనలో కూడా వేసుకుంటాము. దీని గురించి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అలాగే ఇది మనకు వచ్చేసి గోరోజనం అండి. గోరోజనం ఏంటి అని అంటే గోపిత్తాశయం నుంచి తీసిన దాన్ని అండి గోరోజనం అంటారు. అలాగే అరగజ కూడా దీని ఉపయోగం ఏంటి అనేది నేను అరగజ సపరేట్గా వీడియో తీసైతే యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, చూడండి అరగజ గురించి. సో ఇవన్నీ తర్వాత వచ్చేసి పునుగు అండి. పునుగు పిల్లల ద్వారా మనకి తీస్తారనమాట దీన్ని. ఇది వచ్చేసి పునుగు. దీనివల్ల యూజ్ ఏంటి అంటే మనకి వెంకటేశ్వర స్వామికి ఎక్కువ దీన్ని యూజ్ చేస్తారండి తిరుపతిలో. అలాగే మనకి ఇంకా వచ్చేసి కస్తూరి అండి. కస్తూరి ఏంటి అంటే దీని గురించి కస్తూరి జింక కడుపులో ఉన్న ఒక చిన్న గడ్డ అండి దీన్ని. అది జింక కడుపులోనే ఉండి మంచి సుగంధమైన వాసన వస్తుంటే అవి ఎక్కడి నుంచి ఈ వాసన వస్తున్నాయి అని చెప్పేసి పరిగెడుతూ ఉంటాయన్నమాట. వాటికి తెలియదు, వాటి కడుపులో నుంచే ఈ స్మెల్ వస్తుంది అనేది అయితే వాటికి తెలియదు. సో అందువల్ల జింకలు ఎప్పుడు పరిగెడుతూనే ఉంటాయన్నమాట. సో కస్తూరి అండి. కస్తూరి గురించి కూడా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. దీన్ని కూడా మనకి పూజలో వాడతారండి. సో ఈ సుగంధ ద్రవ్యాలు పూజలో ఏ విధంగా వాడాలి, ఏ విధంగా వాడితే ఎలాంటి ప్రభావం వస్తుంది, ఎలా వాడాలి అనేది నేను వీడియో అయితే తీసి పెట్టాను, చూసేయండి.